అందరికీ నమస్కారము. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, మీడియా మిత్రులందరికీ మరొకసారి నమస్కారం చెప్తూ, మొన్న జరిగినటువంటి mahabubnagar జిల్లా TRSMA ప్యానెల్స్కు రకరకాల మెలకువలతో, సలహాలతో, సూచనలతో స్టేట్ TRSMA బాధ్యులైనటువంటి ప్రెసిడెంటు, జనరల్ సెక్రటరీ, కోశాధికారి ఆధ్వర్యంలో మరియు అలాగే మన జిల్లాకు సంబంధించినటువంటి లీగల్ అడ్వైజర్ మరి ఎలక్షన్ కమిటీ ద్వారా TRSMA జిల్లా అధ్యక్ష, ఉపాధ్యక్ష, సెక్రటరీ, కోశాధికారి రకరకాల పోస్టులకు గాను ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆ రోజు దాదాపుగా mahabubnagar జిల్లాలో ఉన్నటువంటి నాలుగు వందల స్కూళ్ళ కరస్పాండెంట్లు హాజరయ్యి దిగ్విజయంగా అందరి సమక్షంలో ఆ ఎన్న ఎన్నికలను నిర్వహించడం జరిగింది. మరి మేము కూడా ప్రతి ఒక్క కరస్పాండెంట్కు మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ, మా భవిష్యత్తులో మా ద్వారా, మా ప్యానెల్ ద్వారా, మా అడ్వైజర్ తీసుకు మా అడ్వైజర్ ద్వారా మిగతా పెద్దలు అందరి సూచనలు, సలహాలు తీసుకొని mahabubnagar పట్టణంలో కానీ mahabubnagar జిల్లాలో కానీ ప్రతి స్కూల్కి ప్రతి అవకాశము, ప్రతి స్టూడెంటు ముందుకు వెళ్ళేటట్టుగా ఈ మధ్యనే మనకు ఎమ్మెల్యే గారు అయినటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి కూడా ఒక సూచన చేశారు. విద్య వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా చెప్పారు. మేము కూడా చూసాము, విన్నాము. అది మాకు చాలా సంతోషం సార్. మీడియా ముఖంగా మీకు కూడా అందరి తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ రోజులలో విద్యకు వైద్యానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత మరి దేనికి లేదని అందరం విశ్వసిస్తున్నాము. ఆ విధంగానే మేము కూడా ఎమ్మెల్యే గారి సపోర్ట్తో, మిగతా మా ఎడ్యుకేషనల్ ఆఫీసర్తో సలహాలతో వారిని ఆదర్శంగా తీసుకొని ఈ ఎడ్యుకేషన్ను mahabubnagar ఒక ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దాలనే ఆలోచనతో మేము ఈ town panel plus district panel ఎన్నుకోవడం జరిగింది. మిగతా వివరాలన్నీ మా ప్యానల్ అధ్యక్షుడు అయినటువంటి, జిల్లా అధ్యక్షుడు అయినటువంటి లక్ష్మణ్ గారు సారు అది ఎలా జరిగింది, దాని వివరణ ఏంటి, దాని సాధక బాధకాలు ఏంటి అన్నీ వివరించగలిసిందిగా మీడియా ముఖంగా కోరుతున్నాం సార్.
జిల్లా అధ్యక్షులు, నూతనంగా ఎన్నికైనటువంటి TRSMA సంఘం సభ్యులు, సమావేశంలో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులు, వివిధ పాఠశాలటువంటి విద్యా అధ్యాపకులు, డైరెక్టర్లు అందరికీ నమస్కారం. మొన్న జరిగినటువంటి ఎన్నికలు దాదాపు సజావుగానే జరిగాయి.
ఈ ప్రైవేటు విద్య సమాజానికి ప్రస్తుత కాలంలో ఎంతో అవసరం. ప్రభుత్వ పరంగా పాఠశాలలు ఎన్ని ఉన్నప్పటికీ గుణాత్మకమైన విద్యను అందించడంలో ప్రైవేట్ పాఠశాలలు తమ పాత్రను గణనీయంగా పోషిస్తున్నవి. ఇది చాలా శతాబ్దాలు దశాబ్దాలుగా వాడుకున్నటువంటి ఒకానొక సత్యం ఇది. ప్రైవేట్ పాఠశాల కోసం ప్రత్యేకంగా ఒక సంఘం ఎందుకు ఉండాలి, ఆ సంఘం ద్వారా మనం ఏం సాధించుకోవాలి అనేటువంటి కొన్ని విషయాల్ని ముచ్చటించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయబడ్డది. ముందుగా నూతనంగా ఎన్నికైనటువంటి సంఘ సభ్యులకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రైవేట్ పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా mahabubnagar జిల్లాలో దాదాపు యాభై సంవత్సరాలుగా విస్తృతంగా సేవలు అందిస్తున్నాయి. ఈ విద్యా సంస్థల ద్వారా వందల వేల లక్షల సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు అభ్యున్నతి పొంది విశ్వవ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వివిధ సెక్టార్లలో సేవలు అందిస్తున్నారు. ఇలాంటి ఒకానొక బలోపేతమైనటువంటి విద్యా వ్యవస్థను ఇంకా బలోపేతం చేయడానికి ఇలాంటి సంఘాలు పనికొస్తాయి, పనికి రావాలి. ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు ఈ విద్యా వ్యవస్థ కోసం అందుకోవాలో ప్రభుత్వానికి వినియోగించడం కూడా ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా పాఠశాలలు mahabubnagar జిల్లాలో వసతులు సరిగ్గా లేక, ప్రభుత్వం నుంచి తక్షణ సహాయం అందక చాలా సమస్యలు కొట్టుమిట్టాడుతున్నారు. ఆ సమస్యలు సావధానంగా పరిష్కరించి వారికి మార్గనిర్దేశం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ప్రభుత్వం నుంచి మార్గనిర్దేశం అందుకోవాలంటే, ప్రభుత్వం యొక్క సేవల్ని మనం అందుకోవాలంటే మనకంటూ ఒక వారధి లాంటి పరిస్థితి ఉండాలి. ఆ వారధి ప్రభుత్వానికి, ప్రైవేట్ విద్యా వ్యవస్థకు వారధిగా ఈ జిల్లా సంఘం తప్పక పనిచేస్తుంది. చాలా సంవత్సరాలుగా mahabubnagar పట్టణంలో ఈ సంఘాలు ఉన్నప్పటికీ గత ఐదు సంవత్సరాలుగా లక్ష్మణ్ ఆధ్వర్యంలో, వారి సంఘం ఆధ్వర్యంలో సేవలు ఇంకాస్త విస్తృతంగా సాగి ప్రైవేట్ పాఠశాల యొక్క ఉనికిని బలోపేతం చేసే ప్రయత్నంలో వారు నిర్విరామంగా సేవలు అందిస్తున్నారు.
అలాంటి సేవాభావంతోనే ఈ రెండు సంవత్సరాలు వాళ్ళ టర్మ్ వ్యవధిలో సేవలు అందించి ప్రైవేటు విద్యా వ్యవస్థను ఇంకా బలోపేతం చేయాలని చెప్పి ఆశిస్తున్నాను. చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఆ సమస్యలు కొన్ని అధికారయుతంగా, కొన్ని అన అనధికారయుతంగా పరిష్కరించుకోవాలి. ఆ పరంపరలో ఈ కొత్త సంఘం చక్కగా పనిచేయాలని చెప్పి ఆశిస్తున్నాను. ప్రస్తుత సంఘంలో ఎన్నికల సమయంలో కొన్ని సమస్యలు తలెత్తాయి. ఎన్నికల్లో పాల్గొన్నటువంటి కొంతమంది సభ్యులు, సంఘ సభ్యులు ఈ ఎన్నిక అన్నటువంటి ఒక అంశాన్ని కాంట్రవర్సీగా మార్చి వారు మధ్యలో ఎన్నికల సమావేశం నుంచి తప్పుకున్నారు. ఈ ఎన్నిక ఎన్నికల సమావేశంలో దాదాపు నాలుగు వందల పాఠశాలలు పాల్గొన్నాయి. పోటీ లేకుండా కన్సెన్సస్ ఏకగ్రీవంగా ఎన్నిక చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నం ఒక కొలిక్కి రాక ఎన్నికలు నిర్వహించే ప్రయత్నంలో హాజరైనటువంటి సభ్యులందరూ కూడా ఏకీకృతంగా, ఏకపక్షంగా ఉన్న పాతబాడి లక్ష్మణ ఆధ్వర్యంలో ప్రపోజ్ చేసి ప్రతిపాదించి రాష్ట్ర కార్యవర్గ సమా ప్రతి సమక్షంలో కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. సంఘం బలోపేతంగా ఉండాలంటే సంఘం
పత్రికా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు ముందుగా ధన్యవాదాలు. ఈ మధ్యలోనే అంటే ఐదు తారీఖు నాడు మన జడ్చర్ల mahabubnagar బీబీ కన్వెన్షన్లో ఒక జనరల్ బాడీ మీటింగ్ ఎలక్షన్ జరిగాయి. ఆ ఎలక్షన్లో లక్ష్మణ్ సార్ ప్యానెల్ అయిన లక్ష్మణ్ సార్కి ప్రెసిడెంట్గా, అయ్యూబ్ సార్ నేను జనరల్ సెక్రటరీగా, వేణుగోపాల్ సార్ ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. దాదాపుగా పది జడ్చర్ల mahabubnagar డిస్టిక్లోని పద్నాలుగు మండలాల్లోని ప్రతి కరెస్పాండ్ ఈ ఎలక్షన్లకు వచ్చారు. వచ్చి తన అమూల్యమైన సందేశం ఇచ్చారు. సందేశంలో కొన్ని అనివార్య కారణం వల్ల, ఇంతకుముందు సార్ చెప్పినట్లు అనివార్య కారణం వల్ల కొన్ని వాళ్ళు ఎవరైతే మా అపోజిట్ ప్యానెల్ ఉన్నారో వాళ్ళు వాళ్లకు చేతగాక ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయలేక వాళ్ళు ఎలక్షన్ అయ్యే మూమెంట్లో, ఎందుకంటే ఈ ఎలక్షన్లో రాష్ట్ర బాధ్యులైన మధుసూదన్ సార్ కావచ్చు, యాదగిరి శేఖరరావు సార్ కావచ్చు, రమేష్ రావు కావచ్చు, రాఘవేంద్ర రెడ్డి సార్ కావచ్చు, అందరు వచ్చి ఏవి మా ఇద్దరు ప్యానెల్ను కలపడానికి ప్రయత్నం చేశారు. మేము ఒక అడుగు వెనక్కి వాళ్ళని ఆహ్వానించాము. కానీ వాళ్ళు మా మాట వినక ఎలక్షన్ అయ్యే మూమెంట్లో వాళ్ళు ఎలక్షన్ బహిష్కరించి వెళ్ళిపోయారు. కాబట్టి అక్కడ ఉన్న కరెస్పాండ్ దాదాపుగా నాలుగు వందల మంది కరెస్పాండెంట్లు మా ప్యానెల్కు అందరూ ఓకే చెప్పారు. ఆ విధంగా మనం ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళను ఒకటే సంఘం ఉంటే బాగుంటుంది, అందరం కలిసిమెలిసి చేద్దామనే ఒక అభిప్రాయంతో మేము ఆ ఎలక్షన్ జరపడం జరిగింది. కానీ వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇక్కడ ఉన్న ఇప్పుడు నేను జడ్చర్ల mahabubnagar డిస్టిక్లో ఉన్న ప్రతి కరెస్పాండెంట్కి ఈ మీ ద్వారా విన్నపం ఏమంటే, ప్రతి ఒక్కరు మెంబర్గా ఉండి సభ్యత్వం తీసుకొని మా TRSMAను ఒక మంచి పొజిషన్లో తీసుకొచ్చి, ఎందుకంటే మేము మీ పత్రిక ద్వారా ఏం చెప్తున్నామంటే ఖచ్చితంగా ఎవ్రీ ప్రతి కరెస్పాండెంట్కు న్యూ స్కిల్స్, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం సమాజంలో కొత్త కొత్త టెక్నిక్ వస్తున్నాయి, కొత్త కొత్త స్కిల్ స్కిల్స్ నేర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం TRSMA ద్వారా మా టీచర్లకు ఒక ఎవ్రీ ఇయర్లో ఒక టూ టర్మ్స్ టూ టర్మ్స్లో వాళ్ళకు ఒక న్యూ స్కిల్స్, వాళ్ళకు వర్క్ షాప్స్ పెట్టి ఒక ఈ టీచర్లు, ఎందుకంటే ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థను మనం తట్టుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళను మా టీచర్లను మనం మోటివేషన్ చేయాలి, న్యూ స్కిల్స్ నేర్పించాలి. కాబట్టి వాళ్లకు మేము ఈ ప్రోగ్రాం ద్వారా ఖచ్చితంగా ఇప్పించి ఈ TRSMAను బలవంతం చేస్తామని, ఇంకోటి నాకు సహకరించిన ప్రతి కరెస్పాండెంట్కి ఈ పత్రిక ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Print media మిత్రులకి మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి శుభ మధ్యాహ్నము మరియు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నేను మొహమ్మద్ ఇమ్తియాజ్ అహ్మద్ TRSMA లీగల్ అడ్వైజర్ లాగా సెలక్షన్ అయినందుకు అందరికీ ధన్యవాదాలు. అందరి కరస్పాండెంట్లకి ప్లస్ మన TRSMA ప్యానల్కి ధన్యవాదాలు. మరియు మొన్న ఎలక్షన్ జరిగిన ఎలక్షన్లకి మన లక్ష్మణ్ గారి ప్యానల్ అన్ అనానమస్లా గెలిచినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, లక్ష్మణ్ గారు ప్రెసిడెంట్గా గెలిచారు, జనరల్ సెక్రటరీగా అయ్యూబ్ గారు గెలిచారు, ట్రెజరర్గా వేణు గారు గెలిచారు. మరియు అలాగే టౌన్ బాడీ ప్రెసిడెంట్ వంశీ గారు, జనరల్ సెక్రటరీ పూజితారెడ్డి గారు, ట్రెజరర్గా రాఘవేందర్ గారు గెలిచినందుకు వాళ్ళకు శుభ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు స్టేట్ మొన్న ఎలక్షన్ జరిగినందుకు స్టేట్ బాడీ కూడా ఇక్కడ వచ్చి వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ అబ్జర్వేషన్లో మన అన్ని ఎలక్షన్స్ అనానమస్లో జరిగినాయి. ఇతర బాడీలు కూడా వచ్చినాయి. వాళ్ళు అర్హులు కాలే కానందుకు స్టేట్ బాడీ మా లక్ష్మణ్ గారి బాడీని ప్యానల్ని సెలక్షన్ చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను, అందరికీ తెలియజేస్తున్నాను. ఇతర బాడీలు స్టేట్ బాడీ అప్రూవ్ ఓన్లీ మన TRSMA mahabubnagar లక్ష్మణ్ బాడీని అప్రూవ్ చేసినందుకు వేరే బాడీలు ఏ బాడీ కూడా అర్హులు కారు, వాళ్ళు ఇక్కడ డిస్టిక్ mahabubnagarలో వచ్చే అర్హత లేదు, అది స్టేట్ బాడీ కూడా డిక్లేర్ చేసినందుకు. వేరే ఇతర బాడీలు కూడా వచ్చినందుకు వస్తే మీరు వారిని ప్రోత్సహించకూడదు. ఓన్లీ mahabubnagar లక్ష్మణ్ బాడీ గారు లక్ష్మణ్ ప్యానల్ బాడీని ఆమోదం చేసినారు, అదే TRSMA బాడీ ఫైనల్ అయినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. రెండవది ఏంటంటే మన TRSMA బాడీ సెలక్షన్ చేసినందుకు ఒక బాధ్యత వచ్చినందుకు మనము మన స్కూళ్ళను mahabubnagar డిస్టిక్ టౌన్లో ఉన్న ప్లస్ మండలాల స్కూళ్ళను బలోపేతం చేయనికే టీచర్స్ను ఎలా బలోపేతం చేయాలి, స్టూడెంట్స్ను ఎలా బలోపేతం చేయాలి, స్కూళ్ళను ఎలా బలోపేతం చేయాలని మనమందరం లక్ష్మణ్ బాడీ మొత్తం కలిసి అందరు కలిసి అహర్నిశం కృషి చేయాలని నేను వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాను. మనమందరం కలిసి మనకు సహకరించిన అన్ని కరస్పాండెంట్స్లకి, అందరు ప్రిన్సిపల్లకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ బాడీని మనం ఈరోజు లీగల్ అడ్వైజర్ లాగా నేను డిక్లేర్ చేస్తున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. మొన్న ఐదో తారీఖు TRSMA జిల్లా బాడీ, టౌన్ బాడీ ఎన్నికలు మన mahabubnagar ఎన్నికల కమిటీలు ఒక కమిటీ తీర్మానం చేయడం జరిగింది. ఆ కమిటీలో మన లక్ష్మణ్ గౌడ్ సారు, నరసింహారావు సార్, అదేవిధంగా ప్రకాష్ గారు, అదేవిధంగా జిల్లా బాడీ నుంచి మన చీఫ్ అడ్వైజర్ అయిన యాదగిరి శేఖరరావు గారు, మన ప్రెసిడెంట్ అయిన TRSMA ప్రెసిడెంట్ అయిన మధుసూదన్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ యాదగిరి గారు, అదేవిధంగా general secretary general secretary Rameswararao గారు, ట్రెజరర్ రాఘవేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ సమక్షంలో ఎలక్షన్లు జరగటం జరిగింది. ఆ ఎలక్షన్లు కూడా మేము మొదటి నుంచి ఎట్లా అంటే రెండు ప్యానళ్ళు అయినాయి. ఆ ప్యానల్లో కూడా మనము మొదటి నుంచి సెలక్షన్ వద్దు, మాకు ఎలక్షన్ కావాలి, ఎలక్షన్ ఉంటేనే బాగుంటుందని మేము కోరుకోవటం జరిగింది. ఆ కోరుకోవటంలో భాగంగా మేము ఒక ఎలక్షన్ ఇవి సభ్యత్వం కార్యక్రమం ఒక చేపించిండ్రు. స్టేట్ బాడీ మేము స్టేట్ బాడీకి అందించినాము. ఎలక్షన్ లిస్టు వాళ్ళ దగ్గర ఉంది, మా దగ్గర ఉన్నది. తర్వాత అదే అదేవిధంగా మాకు సెలక్షన్ కాకుండా ఎలక్షన్కే నిలబడతాము మాకనని అందరం ఒక నాలుగు వందల మంది కరెస్పాండెంట్లు పార్టిసిపేట్ అయితే దాంట్లో మ్యాక్సిమం ఒక ఏడెనిమిది పది మంది తప్ప వాళ్ళందరూ ఎలక్షనే కావాలని కోరుకున్నారు. దాంట్లో భాగంగా స్టేట్ బాడీ ఏముందంటే కొంచెం అటు ఇటు చేసి చూడండి, చూసి తీసుకోండి అంటే, లేదన్నా అట్లా వద్దు, మాకు మాకు ఎలక్షనే కావాలి, మాకు సెలక్షన్ వద్దునని లాస్ట్ వరకు వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు. అయితే లాస్ట్లో నేను ఒకటే అన్నాను, మాకు ఎలక్షన్ ఉంటేనే మేము ఉంటాము, లేకపోతే ఎలక్షన్ లేకపోతే మేము ఉండమునని. దాంట్లో భాగంగా ఈ ఓటర్ లిస్ట్ ఇచ్చినాం, పేపర్లు అందరికీ పంచినాం. తర్వాత స్టేట్ బాడీకి మాకు ఒక కోడ్ ఇచ్చిండ్రు, ఎలక్షన్ కోడ్. ఈ ప్యానల్ లక్ష్మణ్ ప్యానల్కి, ఆ ప్యానల్కి ఒక కోడ్ ఇచ్చిండ్రు. నా ప్యానల్లో నేను అందరికీ ఓట్లు పంచిన, మొత్తం చిట్టీలు పంచినాక ఆ ఎలక్షన్ ఇంకా అయిపోయిన వాళ్ళు లిస్ట్ ఇచ్చినాక మేము నిలబడమని ఒక ఏడెనిమిది మంది ఆ ప్యానల్లో వెళ్ళిపోవడం జరిగింది. ఒక పది నిమిషాలు మేము నా అయినాక ఒక ఇనామినస్గా ఒక మినిమం ఒక మూడు వందలు మూడు వందల యాభై మంది కరెస్పాండెంట్లు వన్ సైడ్ మనకి సపోర్ట్ చేయటము మేము ఎప్పుడు చేసినా అదృష్టం అనుకుంటున్నాము. ఎందుకనంటే ప్రతి కరెస్పాండెంట్ ఉదయంలో పదిహేను మండలాలు, తర్వాత ఇక్కడ టౌన్ విభాగము, ప్రతి ఒక్కరూ మేము ఉన్నాం సార్, మీలాంటి వాళ్ళు ఉండాలి అనని కోరుకున్నందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా మీ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గత ఎన్ని సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉన్నామో ఇంకా ఇంతమంది సపోర్ట్ చేసినందుకు మాకు ఇంకా ఈ యొక్క టౌన్ బాడీకి అయితేమి, జిల్లా బాడీకి అయితేమి చాలా బాధ్యతలు అనేది ఎక్కువైందని నేను అనుకుంటున్నాను. మా మీద చాలా అంత హోప్ ఉందని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలే. అక్కడ మొన్న వచ్చిన వాళ్ళకి అందరూ కూడా sir we want Laxman panel sir, we want Laxman panel sir అని అందరూ కోరుకోవటం కూడా ఎంత ఆనందం అనిపించింది అంటే అంత ఆనందం అనిపించింది. అందుకని సర్వీస్ అనేది మంచిగా చేయాలి. తర్వాత ఇంక నుంచి ఈ ట్రస్మాలో ఏదున్నా కూడా, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా, ఏ స్కూల్కి వచ్చినా కూడా, ఏ విద్యార్థి సంఘాలు వచ్చినా కూడా, ఏదున్నా యూనిటీగా మనకి ఒక టౌన్ బాడీ, మంచి టౌన్ బాడీ మీకు ఇచ్చిన వంశీమోహన్ రెడ్డి, మా పూజిత పూజిత పూజితారెడ్డి అండ్ అలియాస్ ప్రశా ప్రశాంత్ రెడ్డి, తర్వాత రా రాఘవేంద్ర టౌన్ బాడీ, జిల్లా బాడీ నుంచి నేను, తర్వాత జనరల్ సెక్రటరీ అయూబ్ ఖాన్, మా వేణు సార్ ట్రెజరరు, అదే ఇచ్చిన చాలా మంచి ప్యానల్ ఇది. ఎందుకంటే మంచి ప్యానల్ అంటే ఏంటంటే మనం పని చేయకపోయినా పర్వాలే కానీ ఏరో వాళ్ళని స్కూల్ వాళ్ళని సతాయించి మూపిస్తాం గీపిస్తామని లేకుండా అందరినీ పొట్టన పెట్టుకొని కాపాడుకునే ప్యానల్ ఇది అని నేను అనుకుంటున్నాను. మన మీద ఎంత బాధ్యత ఉందో మొన్న మన లక్ష్మణ్ గౌడ్ సార్ చూసిండు, అక్కడ అక్కడ ఎంత రెస్పాన్స్ ఉందనంటే వాళ్ళు ఏడెనిమిది మంది లేచిపోతుంటే అట్లనే రెండు వందల యాభై మూడు వందల మంది కూర్చొని లక్ష్మణ్ ప్యానల్ చేతులు అంటే మూడు వందల మంది ఎత్తితే అసలు అందరూ చాలా షాక్ అయినరు. అంత ఎలక్షన్ చేయండి సార్, ఎలక్షన్ చేయండి సార్ అని అట్లే ఉంటుంది. సో ఇంక నుంచి మన DO గారు అయితేమి, ఎంఈఓ గారు అయితేమి, ఆర్టీఓ అయితేమి, మన ఇక్కడ జిల్లా ఆఫీసర్స్ ఎవరైనా, మాది two registration number two twenty fifty four two thousand oblique two thousand three ఈ ప్యానల్, ఈ TRSMA రికగ్నైజ్ది, దీంట్లో ఉన్నోళ్ళకే మీరు ఆదరించాలి. ఎవరంటే వాళ్ళు ఇట్లా పెట్టుకొని పోతే ఒక ఏడెనిమిది మంది కలిసి ఒక సంఘాన్ని పెట్టి వాళ్ళ దగ్గర తీయద్దండి. ఏదున్నా కూడా మాకు ఇక్కడ టౌన్ బాడీ, మంచి టౌన్ బాడీ ఉంది, వాళ్ళతో సంప్రదించండి. వాళ్ళు ఏమన్నా కూడా అప్లికబుల్గా ఉంటేనే మీ దృష్టికి తీసుకొస్తారు, లేకపోతే తీసుకురారు. డిస్ట్రిక్ట్ బాడీ కూడా ఏదున్నా కూడా మా ద మా దృష్టికి వస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ DO గారి దృష్టికి అయితేమి, ఆర్టీఓ దృష్టికి అయితేమి, ఆర్డీఓ అయితేమి, పోలీస్ ఆఫీసర్స్ మన డిఎస్పీలు అయితేమి, ఏఎస్పీలు అయితేమి, మన అందరికన్నా గౌరవనీయులు పెద్దలు ఎన్ఎం శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ శ్రీనివాస్ రెడ్డి గారు చాలా మంచి మనిషి, చాలా సున్నితమైన మనిషి. మా ఫస్ట్ గెలిచినప్పుడే ఒకటే చెప్పిండు. ఏం చెప్పిండంటే విద్యని వైద్యాన్ని నెగ్లెక్ట్ చేస్తే మనం సర్వం కోల్పోయినట్టు కాబట్టి దాని దగ్గర రాజకీయ నాయకులు లేకుండా ఏది లేకుండా ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా నా దగ్గరికి రండి, చేయండి, నేను ఆదరిస్తాను. మీ దగ్గర కూడా నేను కూడా ఆ పిల్లల్ని తీసుకుపోయి అక్కడిక్కడ రోడ్ల మీద నిలబెట్టి పూలు చల్లే కార్యక్రమం చేయకుండా నేను మంచిగా చూసుకుంటున్నాండి. మీ పని మీరు కానివ్వండి, ఏదున్నా కూడా I am with you, me correspondent దగ్గర ఉంటానని మేము ఆయన కోరటం జరిగింది. సో అలాంటి ఎమ్మెల్యే కూడా మన mahabubnagar జిల్లాకి రావటము, mahabubnagar కాన్స్టిట్యున్సీకి రావటము మన ఎడ్యుకేషన్ వ్యవస్థకి ఒక నూతన ఉత్తేజమని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే ఈ ఇప్పుడు కొంతమంది ఇట్లా ఈ లీడర్షిప్ లీడర్స్ ఎట్లా ఉంటారంటే కొంతమంది ఈ పొలిటికల్ వాళ్ళ పేర్లు చెప్పి ప్రతి స్కూల్ని గతంలో బెదిరించిండ్రు. అలాంటి ప్రాబ్లము మనకు ఉండదు. ఏదున్నా కూడా TRSMA బాడీ కాడికి తీసుకురండి. ఆ TRSMA బాడీ మళ్ళా మాకు ఒకవేళ ఎమ్మెల్యే నుంచి ఏమన్నా ఉంటే TRSMA బాడీతోనే కన్సర్న్ అవుతారు. సార్ కూడా మేము కలిసినాము, సార్ కూడా అదే చెప్పిండి, ఏమున్నా కూడా త్రూ మీ ఛానల్లో చేస్తాం, మీరు మంచిగా చేసుకోండి, ఏ ప్రాబ్లం ఉన్నా నేను సాల్వ్ చేస్తా. నేను పోలీస్ ఆఫీసర్స్ కానీ, డిఓకి కానీ, ఎంఈఓకి కానీ, కలెక్టర్స్ కానీ, మొత్తం జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ఇది హెడ్ క్వార్టర్ కాన్స్టిట్యున్సీ, mahabubnagar జిల్లా హెడ్ క్వార్టర్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీలో ఈ సవ్యంగా అందరూ ఆదరాభిమానులు మీరు కూడా పొందాలి. నాకు అలా ఉంటేనే నాకు మంచిదని సార్ కూడా మాకు చెప్పటం జరిగింది. సో ఈ రోజు నుంచి ఎలాంటి ఎవరు వచ్చినా మీరు పైసలు కానీ ఏమన్నా ఆ ప్రోగ్రాంలు ఈ ప్రోగ్రాం చేస్తున్న వేరే లీడర్లు ఇచ్చినా ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వద్దండి. ఒకవేళ కావాలంటే జిల్లాలో TRSMA బాడీ మన యాదగిరి గత ఇరవై సంవత్సరాల నుంచి యాదగిరి శేఖర్రావు ఆధ్వర్యంలో, అదేవిధంగా మన మధుసూదన్ ప్రెసిడెంట్గా ఇప్పుడు ఉన్నది TRSMA బాడీ, వాళ్ళు ఆధ్వర్యంలో ఆ బాడీకే రికగ్నేషన్. మన బాడీలో ఐదు వేల మంది సభ్యత్వం ఉన్నది, పదివేల మంది కరెస్పాండెంట్లకి ఇప్పుడు ముప్పై మూడు జిల్లాల్లో మన స్టేట్ జిల్లా ప్రెసిడెంట్ ఉంటున్నారు. దాన్ని మీరు అందరూ ఆదరిస్తారని, ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుంటారని, మాకు సహకారం చేసిన ప్రతి కరెస్పాండెంట్కి, ప్రతి విలేజ్ కరెస్పాండెంట్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము కూడా ప్రతి మండలాల్లో పిఎస్టీలు వేసి ప్రతి స్కూల్కి మేము వస్తాము. ఏ ఒక్క ఫైల్స్ ఉన్నా ఏ పనులున్నా కూడా మాకు మా దగ్గరికి రావాలని, తర్వాత ఎవరైనా విద్యార్థి సంఘాలు వచ్చినా, తర్వాత ఇంకెవరు వచ్చినా కూడా మా దగ్గర వచ్చి సాల్వ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా అదేవిధంగా మీరు గత సంవత్సరాలు ఏదైతే మీరు ప్రాబ్లం ఫేస్ చేసిండ్రో ఆ ప్రాబ్లం ఇంక ఉండదనని మాకు మొన్న ఎలక్షన్స్లో మాకు సహకరించిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మొత్తం mahabubnagar జిల్లా కరస్పాండెంట్లందరికీ చేతులెత్తి నమస్కారం తెలుపుతున్నాను. మేము ఎప్పటికీ మీ వాళ్ళమే, మీకు ఎప్పటికీ మేము అందుబాటులో ఉంటాము. ఒక వన్ ఎన్పి కూడా మీరు మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము సర్వీస్ చేసేదానికి వచ్చినాం కాబట్టి మా సర్వీస్ ఏంటంటే మా పైసలతో పెట్టుకునే సర్వీస్ చేయాలి. మీరు ఇస్తే మీ దగ్గర కలెక్షన్ చేసి మేము సర్వీస్ చేయము. Thank you. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరు పెద్దలకి, దాంట్లో గౌరవ అధ్యక్షులైన మా లీగ గౌరవ అధ్యక్షులైన మా లుంబిని లక్ష్మణ్ గౌడ్ సార్ గారికి, లీగల్ అడ్వైజర్ అయిన మా ఇంతియాజ్ సార్కి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ అయిన అయూబ్ సార్ గారికి, అదేవిధంగా మన ట్రెజరర్ అయిన డిస్ట్రిక్ట్ ట్రెజరర్ అయిన వేణు వేణుగోపాల్ సార్ గారికి, అదేవిధంగా మా జడ్చర్ల ప్రెసిడెంట్ నరేష్ నరేష్ సార్ గారికి, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ అయిన వంశీ మోహన్ రెడ్డి గారికి, మా టౌన్ సెక్రటరీ అయిన పూజితారెడ్డి అలియాస్ ప్రశాంత్ రెడ్డి, అదేవిధంగా టౌన్ ట్రెజరర్ అయిన మా రఘుసార్ గారికి వీళ్ళ మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. అందరినీ హక్కును చేర్చుకొని అందరికీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా, ఎందుకంటే రెండు సంవత్సరాల బాధ్యత మనకి ఇచ్చింది కాబట్టి ఆ బాధ్యతని సక్రమైన మార్గ మార్గంలో మనం నిర్వర్తించి మనం కోరుకుంటున్నామని కోరుకుంటున్నాము. Thank you. First మీకు ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి మేము కోరుకునేది ఏంటంటే విద్యార్థి సంఘాలకి, తర్వాత ఇంకా ఈ సొసైటీలో ఉన్న ఇంటలెక్ట్ కుల సంఘాలకి, తర్వాత వీళ్ళందరూ కోరుకున్నది ఏవైనా ఏ స్కూల్లో అయినా ఏమైనా జరిగినప్పుడు ఫస్ట్ ఈ TRSMA బాడీని అప్రోచ్ కాండి. అది దాని నుంచి కాకపోతే మీకు మేము సాల్వ్ చేస్తాము, కాకపోతే మీరు మీరు చేసేది మీరు చేద్దరు. ఫస్ట్ మాకు ఇది చేయండి. మాకు నైంటీ నైన్ పర్సెంట్ మనం కూర్చొని ఏ ఒక కన్సెషన్స్ అయినా, ఏమైనా డొనేషన్స్ అయినా, ఏదైనా ఇంక నుంచి ఒక సిస్టమేటిక్గా పోతుంటుంది. ఫస్ట్ ఏ స్కూల్లో అయినా ఏకైనా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మాకు అప్రోచ్ అయితే దాన్ని మేము సాల్వ్ చేస్తాము. మీరు కూడా దయచేసి మీరు సహకారం చేసి మీరు సక్రమైన మార్గంలో నడిపించే బాధ్యత ఈ యొక్క electronic and print media and కుల సంఘాలు అండ్ విద్యార్థి సంఘాల పాత్ర మాకన్నా ఎక్కువ ఉంటుందని నేను కోరుకుంటున్నా. మీకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు కూడా గత ఆరు సంవత్సరాల నుంచి మాకు చాలా సహకారం చేసిండ్రు. ఇంకా మీ మా మీద ఎక్కువ బాధ్యత ఉంది కాబట్టి ముందు కూడా మీరు సహకారం చేయాలని ఈ ఎలక్ట్రానిక్ మీడియా తరపున మీకు అందరికీ వినయపూర్వకంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you అందరికీ.